హాయ్ అండి అందరికీ, welcome to నా చిన్ని లోకం. ఈ రోజైతే నేను ఉప్పల్కి దగ్గరలో ఉన్న ఒక ఫామ్కి అయితే వచ్చాను. ఈ ఫామ్ అయితే చాలా పెద్దగా ఉంది ఇక్కడ. అలాగే ఇక్కడ అంతా కౌడంగ్ కంపోస్టు ఇంకా వర్మీ కంపోస్టు ఇట్లాంటివన్నీ సేల్ చేస్తున్నారని నేను కూడా కొనుక్కొని, అలాగే మీలో ఇంకా ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని మీకైతే షేర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ కౌడంగ్ కంపోస్ట్తో పాటు ఇంకా వర్మీ కంపోస్టు ఇంకా ఏమి రకాల ఫెర్టిలైజర్స్ కానీ ఇంకా ఇలాంటివి దొరుకుతాయని వీళ్ళ మాటల్లోనే కనుక్కుందాము. అలాగే వీళ్ళ ప్రాసెస్ కూడా ఎలా చేస్తున్నారు అని వీళ్ళ మాటల్లోనే మనమైతే తెలుసుకుందాము.
అంటే ఇదంతా ఇట్లా ఇదంతా పేడ ఎరువా?
ఇంకా ఇక్కడ ఈ షెడ్ కింద అయితే మొత్తం ఆవు పేడతోటి ఇలా బెడ్లలాగైతే వేసి పెట్టారు. ఎలా చేస్తున్నారని మనం కూడా చూద్దాం రండి.
వీటన్నిటిని ఇట్లా కలెక్ట్ చేస్తారా?
ఎరువు ఎరువు తీస్తూ ఉంటే కిందికి పోతూ ఉంటాయి. बहुत है अंदर जो घुस जा रहे।
అంటే ఇట్లా మీరు ఎన్ని మంత్స్ ఇట్లా పెట్టేసి పెడతారండి?
Forty five
Forty five days. Forty five days అయినాక మళ్ళీ ఇదంతా బ్యాగులో పెట్టేస్తారా?
క్లీన్ చేస్తారు.
అంటే
బయటికి తీసి జల్లు చేసి
త్రీ మంత్స్ అంటారు కదా,
ఫార్టీ ఫైవ్
ఫార్టీ ఫైవ్ డేస్కి అయిపోతుంది మొత్తం. ఇంకా మళ్ళీ రెడీ టు యూజ్ అన్నట్టు. ఓకే, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ?
పన్నెండు సంవత్సరాలు
మీరు ఎక్కడెక్కడ పంపిస్తుంటారు
బయట నీట్గా రైతులు
రైతులకి? Cost
five rupees
K G five rupees.
Dealer నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోస్తారు మేడం. పోసినాక ఇలాగ తీసుకెళ్ళి జల్లెల్లో వేస్తారు.
ఇప్పుడు ఇక్కడ అంతా ప్రాసెస్ అంతా ఇట్లా అయిపోతుంది అన్నట్టు.
ప్రాసెస్ అంతా ఇలా అయినాక మళ్ళీ దీనికి లైట్గా వాటర్ పెడతారు. అంటే డ్రై అయిపోయింది కదా, లైట్గా ఇది చేస్తే మళ్ళీ మానేచర్ ఉండాలి. మనం మొక్క చేసుకోవాలన్నా కానీ ఇది దాని వేస్ట్ అంతా ఇలా సైడ్కి పోస్తుంది మేడం. ఆ సైడ్కి పోయి అక్కడ వేస్ట్ అక్కడ బయటకు పోవాలి.
అంటే ఇప్పుడు ఇంట్లో ఎర్రలు ఉన్నాయా మరి? ఎర్రలు ఎట్లా?
ఇది గుడ్స్ ఉంటాయండి, గుడ్లు ఉంటాయి.
గుడ్లు ఉంటాయి.
ఎర్రలన్నీ అక్కడే పోతాయి, కిందకి వెళ్ళిపోతాయి.
ఆహా
ఆ గుడ్లు మనం వాటర్ పెట్టి ఇది చేసుకుంటే మానేచర్తో పాటు మళ్ళీ ఇది అవుతుంది, కంటిన్యూ అవుతుంది.
ఆహా. ఇప్పుడు మనం తీసుకెళ్లిన వాళ్ళు తడి చేస్తుండాలా మరి?
అంటే ఇది మామూలుగా ఆల్రెడీ మానేచర్ తోటి ఇస్తాం కాబట్టి దాన్ని మానేచర్ అనేది జాగ్రత్తగా ఉంచుకొని బయట పెట్టకుండా ఎండలో పెట్టకుండా ఉండాలి, ఎండలో పెట్టుకోవాలి.
నీడలో పెట్టుకోవాలి.
అదే అప్పుడు మొక్కగా నుంచి
ఇప్పుడు ఇది మీరు పేడ ఎరువు బయట నుంచి కలెక్ట్ చేస్తారా?
కలెక్ట్ చేస్తాం.
ఆహా.
వాళ్ళు చేసి చేసుకుంటారు.
ఇట్లా కలెక్ట్ చేసుకున్న దాన్ని ఎన్ని రోజులు ఎండబెడతారు?
ఎండబెట్టేది ఏం లేదు, మన బట్టి లోన వేసుకుంటా ఉంటాం.
ఆహా, అట్లా బెడ్లు తయారు చేస్తారు.
బెడ్ల బెడ్ల మీద పోసుకుంటా ఉంటాం తీసుకెళ్ళి మళ్ళీ అయ్యేటుంది. ఇలాగ ఆవుది మేడం, అంతా ఆవుది.
మొత్తం ఆవుదేనా?
ఆవుది
అంటే అన్ని కలుపుతారు కదా ఒక్కొక్క దగ్గర,
అన్నీ వస్తాయి. ఇది ఉన్న ఆవుది
ఇది ఒకటి ఆవుది.
అన్ని బయట నుంచి మాకు డైరీ నుంచి వస్తూ ఉంటుంది.
ఆహా, ఇప్పుడు ఇది కూడా
ఇది ఫిల్టర్ అయినాక ఇలా వస్తుంది. దీన్ని మళ్ళీ మానిటర్ కొంచెం ఇది చేసినాక మళ్ళీ అక్కడ చూపిస్తాను అలా
ఇప్పుడు ఇది పూర్తిగా రెడీ అయిపోయింది.
దాంట్లో ఈ మానిచర్తో ఉంటుంది.
ఇప్పుడు దీంట్లో మాయిశ్చర్ ఉంది కాబట్టి
ఇలాగే ఈ మానిచర్ లేకపోతే తీసుకెళ్ళి కూడా వేస్ట్.
మాయిశ్చర్ ఉండేటట్టే చూసిస్తారు మీరు. అంటే ఇక మీరు నీళ్లు కొడుతూనే ఉంటారు అన్నట్టు. దీనికి ఎప్పుడు ట్రైకోడర్మా, సుడోమోనాస్ అన్ని.
ఇప్పుడు ఓపెన్ ఆల్రెడీ కలిపి బెడ్ల మీదే ఇది చేస్తాం.
ఆహా,
టెన్ డేస్
అయితే ఇప్పుడు ఇది మరి బ్యాగులు తీసుకెళ్ళినాక నీడలో పెట్టుకుంటే సరిపోతుంది అంతే.
నీళ్ళలో పెట్టుకో కంపల్సరీ.
ఎంత ఎన్ని మంత్స్ వరకు వాడొచ్చు అట్లా?
మామూలుగా ఒక రెండు మూడు నెలలు
రెండు మూడు నెలల వరకు వాడొచ్చు. అంటే దాంట్లో
నీటిలో ఉండాలి, నీడలో ఉండాలి.
నీడలో ఉంచి, అంటే మనం మళ్ళీ వాటర్ చల్లుతుండాలా దానికి?
మామూలుగా డ్రై అయిపోతే కొంచెం చల్లుకొని వేసుకోవాలి, డైరెక్ట్గా వేయకూడదు.
టూ త్రీ మంత్స్ అయితే ఉంటది.
డైరెక్ట్ మటుకు వేయకూడదు, నీడలో ఉంటే బాగుంటుంది.
ఇక్కడ ఇవన్నీ మీ దగ్గర
ఎర్రమట్టి
ఎర్రమట్టి కూడా, అంటే ఎర్రమట్టి ఏమన్నా కలుపుతారా ఎర్రమట్టిలో?
ఫార్టీ కేజీ బ్యాగు లేదండి, డైరెక్ట్గా ఎర్రమట్టి forty K G bag hundred rupees.
Forty K Gs hundred rupees.
Pot mix వచ్చేసరికి twenty K G one fifty.
Pot మిక్స్లు ఏమేమి కలుపుతారు?
ఎర్రమట్టి, కోకోపిట్టు, వర్మీ కంపోస్టు, వేపపిండి, ట్రైకోడర్మా,
ఆహా, అన్ని కలిపేసి ఇంక మొక్క నాటుకుంటే అయిపోతుంది అంతే.
పెట్టి మొక్క పెట్టుకోవాలి.
ఇవి
మనం
ఎర్రమట్టి బ్యాగ్
ఇది ఎర్రమట్టి,
చూసుకుంటే గనక బయటకు నేను ఎప్పుడు తీసుకునే దగ్గరకి ఇక్కడికి చూసుకుంటేనైతే కాస్ట్ అయితే వీళ్ళ దగ్గర చాలా
ఇది ఫార్టీ కేజీ బ్యాగ్ ఎర్రమట్టి. ఇది వచ్చేసరికి కంపోస్ట్,
వర్మి కంపోస్ట్.
తక్కువగా ఉందండి.
ఇది
అంతేకాకుండా వీళ్ళ దగ్గర క్వాలిటీ కూడా చాలా బాగుందనిపించింది
ఇదంతా వర్మి కంపోస్ట్.
కోకోపిట్
నాకైతే.
ఆవు ఎరువు అక్కడ ఉంది.
కోకోపిట్ ఇది
ఇది కోకోపీట్. అంటే మీ దగ్గరనే రెడీ అవుతుందా?
మా దగ్గర
దీంట్లో ఏమైనా మిక్స్ చేస్తారా?
సూపర్ ఫాస్ఫేట్ పెడతాం.
కొంతమంది అయితే వేస్తున్నారు సూపర్ ఫాస్ఫేట్. దానివల్ల ఏంటి యూజ్ అన్నట్టు?
అంటే మొక్క తొందరగా డైరెక్ట్గా అనుకో మొక్క చనిపోతుంది. సూపర్ ఫాస్ఫేట్ వేసి కొంచెం మగ్గినాక ఏంటంటే మొక్క తొందరగా ఇదవుతుంది.
ఇది కాదు, నాటుకోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది.
వేప ఆయిల్ కూడా
ఇంకా వీళ్ళ దగ్గర అయితే ఇవన్నీ కూడా చాలా కాస్ట్ తక్కువగా ఉన్నాయి.
ఇది నీమ్ ఆయిలా?
నీమ్ ఆయిల్, అలాగే సూడోమోనాస్, ట్రైకోడర్మా
ఎంత ఇది?
Half litre two fifty madam.
ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి.
లీటర్కి టెన్ ఎంఎల్ వేసుకోవాలి.
ఇది ప్లాంట్ బూస్టరా?
ఇంకా పొగాకు పౌడర్ కూడా వీళ్ళ దగ్గర అయితే చాలా తక్కువ కాస్ట్ ఉందండి.
దీని రేట్ చెప్పండి.
అది బయట అయితే మనకు దొరకడం కూడా చాలా తక్కువే.
Hundred rupees.
అవును.
ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవి hundred, one K G hundred rupees.
అవును.
Okay. ఇది పొగాకు పౌడర్. ఇది మీ దగ్గరనే రెడీ అవుతుందా? అంటే ఆకులతోటి పౌడర్ రెడీ చేస్తారా?
అవును.
స్మెల్ ఉంది బాగా, ఘాటు ఉంది బాగా. ఇట్లా యూనిట్ ఇట్లా ఉంది అన్నట్టు
అవును.
ఇట్లా.
అంటే ట్రాన్స్పోర్ట్ మీరే పెట్టుకోవాలి మేడం, బండి వెహికల్ పంపిస్తాం.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పడతాయి అన్నట్టు. ఓకే, మరి దా అప్పుడేమైనా తగ్గిస్తారా అట్లా తీసుకుంటే?
ఏంటండి అలా ఎక్కువ తీసుకున్నా కానీ ఫిక్స్ రేటే మేడం.
ఎక్కువ తీసుకు రేట్ అయితే ఫిక్స్.
రేట్ అయితే ఫిక్స్.
ఓకే.
ఇంకా మీకు ఎవరికైనా వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పినటువంటి కంపోస్టులు కానీ ఇవేవైనా కావాలనుకుంటే కామెంట్స్ బాక్స్లో నేనైతే నంబర్ ఇచ్చాను, మీరైతే చెక్ చేసుకోండి. ఇలా ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి. ఫామ్ అయితే చాలా పెద్దగా చాలా కంపోస్ట్ అదంతా బాగా చేస్తున్నారండి.